ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు వెంటనే గుర్తుకు వచ్చేది డయల్ 100. దానికి ఫోన్ చేయడం ద్వారా బాధితులకు భరోసా కలుగుతుంది. ఈ నంబరుకు ఫోన్ చేయడం వల్ల జవాబుదారీతనం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఘటన గురించి ఫోన్ చేసి సమాచారం ఇవ్వవచ్చు. డయల్ 100 కాల్ చేస్తే హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ గదికి సమాచారం వెళ్తుంది. అక్కడి నుంచి ఘటనా స్థలం ప్రాంతానికి సంబంధించిన ఠాణాకు సమాచారం ఇస్తారు. అక్కడి పోలీసులు 10 నిమిషాల్లోపు ఘటనా స్థలానికి చేరుకుంటారు. ఘటన తీవ్రతను బట్టి వారు ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తారు. బాధితులకు తక్షణ రక్షణ కల్పిస్తారు. కేసుకు సంబంధించి ఆధారాలు, సాక్ష్యాలను సేకరిస్తారు. డయల్ 100కు ఫోన్ వచ్చిన తర్వాత పోలీసులు స్పందించి నిందితులను పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే కొందరు ఆకతాయిలు కూడా అనవసరంగా ఫోన్లు చేసి ఇబ్బందులు పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నెలకు సుమారు 600 నుంచి, అంటే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు 600 నుంచి 700 వరకు కాల్ వస్తున్నాయి. పోలీసులు కూడా దీనిపై వేగంగా స్పందిస్తున్నారు. All the best, great hats off to police department. Dial 100కు మనం కూడా ఫోన్ చేసి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు హెల్త్ పరంగా కానీ సెక్యూరిటీ పరంగా కానీ ఫోన్ చేసి మనం చెప్పొచ్చు. డైరెక్ట్ 100 కొడితే పోలీస్ వాళ్ళు వెంటనే స్పందిస్తారు.